నమస్కారం. చికెన్ గ్రేవీ నేను చెప్పే విధంగా చేసుకోండి. ఇడ్లీకి దోశకు చాలా రుచిగా ఉంటుంది. కావలసిన పదార్థాలు: అరకిలో చికెన్, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ఇవంతా తీసుకొని, అదేవిధంగా క్లోవ్, దాల్చిన చెక్క ఇవంతా తీసుకోండి. ఈ అరకిలో చికెన్ బాగా పసుపు వేసి ఉప్పేసి కడిగేసి, దాని తర్వాత పసుపు, మిర్చి, కొద్దిగా మల్లిపొడి, గరం మసాలా, కావాల్సినంత ఉప్పు వేసుకొని బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి ఒక అర అరగంట సేపు ఉంచుకోవాలి. కొంచెం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి ఒక అరగంట సేపు అలా ఊరనిచ్చినారంటే తగినంత ఆయిల్ అంతా చూడండి, ఇలా కలిపి బాగా ఊరని ఊరనిచ్చాల. అరగంట సేపు చాలు. అప్పుడే అన్ని ముక్కలకు కారం, ఉప్పు, పులుపు అన్నీ పడతాయి. సో ఇది చూడండి, క్లోవు, దాల్చిన చెక్క, అనాస మొగ్గు, బిర్యానీ ఆకు ఇవంతా కలిపి కొద్దిగా ధనియాలు వేసి అన్నీ ఏంచి పొడి కొట్టుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద పాత్ర పెట్టి ఐదు స్పూన్లు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి, ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, సోంపు ఇవంతా వేసి బాగా వేగనిచ్చి బ్రౌన్గా రానిచ్చి, తురుముకున్న ఉల్లిపాయలు వేసి బాగా మరగనిచ్చి, ఆ ఉల్లిపాయలు బ్రౌన్గా వచ్చి వచ్చేంత వరకు బాగా వేయించి, వేగనిచ్చి చూడండి, బాగా వేగుతూ ఉంది. అంటే ఆ ఆయిల్ తనిగా ఉల్లిపాయలు తనిగా రావాలన్నమాట, అలా వేగాలి. చూడండి, కొంచెం కొంచెంగా బ్రౌన్గా వస్తూ ఉంది. బాగా వేగిన తర్వాత ఇంకా బ్రౌన్గా రావాలి. ఇప్పుడు మనం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని పెట్టుకొని ఉన్న టొమాటోలు వేసి, ఈ టొమాటోలు కూడా బాగా వేగాలి, పచ్చి ఉండకూడదు, పచ్చి ఉండకూడదు. లేదంటే గ్రేవీ ఒక పచ్చి వాసన వస్తుంది. చూడండి, ఇలా మరగాలి అన్నమాట. చూడండి, బాగా మరిగింది బాగా. ఆ తర్వాత మరిగిన తర్వాత మనం ముందుగానే గార్నిష్ చేసి పెట్టుకొని ఉన్న, మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని ఉన్న ముక్కల్ని దాంట్లో వేసి బాగా కొంతసేపు ఒక ఐదు నిమిషాలు వేగనిచ్చి ఐదు నిమిషాలు వేగనిచ్చి చూడండి, ముక్కలు తని తనిగా వచ్చేంత వరకు వేగాలి అన్నమాట. అది మాదిరి వేగిన తర్వాత కొంతసేపు మూసి పెట్టండి, అంటే లిడ్ లిడ్డు లిడ్ పెట్టండి. తర్వాత చూడండి, ముక్కలు తని తనిగా వచ్చినాయి. ఇప్పుడు ఈ ముక్కలు తనితనిగా వచ్చిన తర్వాత మనం మనకు ఎంత కావాలనో, ఎంత గ్రేవీ కావాలనో అంత నీళ్ళు పోసుకోవాలి. అంటే మామూలుగానే ఇడ్లీకి దోశకు మనకు గ్రేవీ ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు ఎంత కావాలనో ఎక్కువ మోతాదులో నీళ్లు పోసుకోండి. మాకు తక్కువ కావాలి కాబట్టి మేము తక్కువ నీళ్లు పోసుకుంటాము. మేము ముక్కలు వేసుకొని దోశకు ముక్కలతోనే నంచుకొని తింటాము. మీకు ఎంత కావాలనో అంటే ఒక మూడు గ్లాసులు నీళ్లు పోయండి చాలు, అదే బాగా వస్తుంది. మేము ఒక ఒకటిన్నర గ్లాసు పోసుకున్నాము. మీరు ఒక మూడు గ్లాసులు నీళ్లు పోసుకున్నారంటే గ్రేవీ బాగొస్తుంది.
పోసిన తర్వాత మూత పెట్టండి. చూడండి ఎంత బాగా ఉడికి వస్తుందో. ఇది ఇడ్లీకి ఆ గ్రేవీ, ఆ ముక్కలు చాలా బాగుంటుంది. మనం ఈ ధనియాలు ధనియాలు లవంగాలు ఇవంతా పొడి కొట్టుకున్నాం కదా, బాగా ఉడికిన తర్వాత ఈ లవ ఈ పొడిని పొడిని వెల్లుల్లి బాగా చూడండి అలా చేయాలి. వెల్లుల్లిని, ధనియాల పొడిని, అన్నీ ఈ పొడిని అంతటిని ఆ ఉడుకుతున్న చికెన్ ముక్కల్లో వేసి బాగా కలబెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మనం చికెన్ని స్టవ్ను స్టవ్ను కట్టేసి చికెన్ని దించుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఊరికే రెండు నిమిషాలు చాలు. అప్పుడే ఆ అరోమా మనకు వస్తుంది. చూడండి, చికెన్ గ్రేవీ ఇడ్లీకి దోశకు రెడీ అయిపోయింది. ఎంజాయ్ చేస్తారా? మీరు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.